నమస్తే, welcome to N H T V. America అధ్యక్షుడు donald trump తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం అంటే జో బైడెన్ ప్రభుత్వం భారత్లో ఎన్నికల వ్యవస్థను ప్రభావితం చేయడానికి, అలాగే ఏదో ఒక పక్షాన్ని లేదా ఒక రాజకీయ పార్టీని గెలిపించడం కోసం సుమారు ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు అమెరికా మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టింది, అక్కడికి ఫండింగ్ చేసింది అనేటువంటి చాలా సంచలనమైనటువంటి ఆరోపణ చేశారు. గతంలో భారత్లో ఇలాంటి వాదనలు కొన్ని కథనాలు వచ్చినప్పటికీ కూడా దానికి సరైనటువంటి ఆధారాలు లేకపోవడంతో ఎవరు గట్టిగా మాట్లాడలేకపోయారు. కానీ నేరుగా అమెరికా అధ్యక్షుడు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా ఇది భారత్లో చర్చనీయాంశంగా మారింది. మరి ఈ వ్యాఖ్యల్ని మనం ఎలా డీకోడ్ చేసుకోవాలి, ఎవరెవరికి పంపించారు ఈ నిధులు, ఎలా ఖర్చు పెట్టారు, ఇవన్నీ కూడా ఇంకా వెలుగులోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అంశం గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అలాగే రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు ఉన్నారు స్టూడియోలో. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు.
చాలా పెద్ద ఆరోపణ సార్ ఇది నిజంగా, ఎందుకంటే ఓన్లీ ఒక ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మాత్రమే దీని గురించి కథనాలు గొంతెండిపోయినట్టు అరవడము, కానీ ఎవరు కూడా వినేవారు కాదు, నమ్మేవారు కాదు. ఈ రోజున ఎలన్ మస్క్ రెండు రోజుల కింద చేసినటువంటి కామెంట్స్ కానీ, ఈ రోజున donald trump చేసినటువంటి కామెంట్స్ కానీ ఎలా చూడాలి మనం?
రాజుగారు మీకు గుర్తుంటుంది, రాహుల్ గాంధీ యూఎస్కి వెళ్ళి స్టాన్ఫోర్డ్లో కానివ్వండి, మళ్ళీ తర్వాత లండన్కి వెళ్ళి ఆక్స్ఫోర్డ్లో కానివ్వండి, అక్కడ మాట్లాడినప్పుడు మిగతా రాష్ట్రాలు వచ్చి భారతదేశంలో నడిచే ఈ ఎలక్షన్ ఫ్రాడ్ని ఆపాలని చెప్పి ఒక కామెంట్ చేశారు.
అవును
Foreign countries should come and no help stop the fraud in India, electoral fraud in India అని చెప్పి. అప్పుడు అంతా ఎవరు సీరియస్గా పట్టించుకోలేదు. కొంత గొడవ అయింది అప్పుడు, కానీ రాహుల్ గాంధీ వచ్చి ఎక్స్టర్నల్ ఇంటర్ఫియరెన్స్ ఇండియాలో చేయమంటున్నారు అని చెప్పి గొడవ చేశారు. మనం మర్చిపోయాం దాని గురించి.
అవును
దానిది స్టార్టింగ్ పాయింట్ ఇది అనమాట. రాహుల్ గాంధీ పిలిపించారు, బొట్టు పెట్టి పిలిపించారు, రండి మా దగ్గర వచ్చి ఎలక్షన్లో మీరు ఎలా ఎలానా ఎలక్షన్ దాన్ని, ఎలక్షన్ అంటే మనం వెళ్ళి ఓటు వేయడం ఒకటే కాదు రాజుగారు, నెరేటివ్ సెట్ చేయాల్సి వస్తుంది.
అవును
ఓకే, ఇప్పుడు ధ్రువ్ రాతీని మీరు ఐసోలేషన్గా చూస్తారు. ఐదు నిమిషాల్లో ధ్రువ్ రాతీ వీడియో పెట్టగానే పది లక్షల వ్యూస్ వస్తుంది.
సర్ప్రైజ్ అది యాక్చువల్గా
ఎట్లా అంటే ఎంతోమంది వెయిట్ చేస్తున్నారా, పది లక్షల మంది ధ్రువ్ రాతీ వీడియో ఇప్పుడు రాబోతుంది ఎట్లా తెలుసు వాళ్ళకి? ఎవరో కమ్యూనికేట్ చేస్తున్నారు. రెండో, అది పెయిడ్ వ్యూస్ ఉంటుంది యూట్యూబ్లో, అది మనకు అఫీషియల్ లీగల్ అది. అంటే మీరు యూట్యూబ్కి డబ్బులు ఇస్తే యూట్యూబ్ దాని వ్యూస్ పెంచుతారు.
లీగల్
అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఫస్ట్ అదే వీడియో వస్తుంది, ప్రమోట్ చేస్తారు.
ప్రమోట్ చేస్తాడు.
సో డెఫినెట్గా ధ్రువ్ రాతి లాంటి వాళ్ళకి ఫస్ట్ ఎంక్వైరీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, యూట్యూబ్ నుంచి స్టార్ట్ చేయాలి. ఈ అల్గోరిథం ఎవరు మ్యానిపులేట్ చేశారు బ్యాక్ ఎండ్ నుంచి, ఇన్ని వ్యూస్ ఎవరు క్రియేట్ చేశారు? ఎందుకంటే Dhruv Rathee was continuously targeting Modi government, మీరు గుర్తుంటుంది మీకు.
అవును
ఫస్ట్ అది. Second, Zubair, Mohammed Zubair, Alt News.
కంటిన్యూస్గా మీరు చూడండి, మోదీ గారు వ్యతిరేకంగా వేస్తారు, విత్ ఇన్ మినిట్స్ ఆయనకి డొనేషన్స్ వస్తుంది, ఆయన వ్యూస్ పెరుగుతుంది, అంత ఉంది. ఆర్జే శ్యామ అని చెప్పి ముందు రేడియో మిర్చిలో ఒక డీజే ఉండే, ఆర్జే ఉండే, ఆమె ఆమె ఒక ట్వీట్ చేసింది, ఇప్పుడు కాదు, ఎలక్షన్ టైంలో, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ కాదు కొంచెం ముందు, ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలైనప్పుడు, ఇవాళ యుఎస్ ఎంబసీకి వెళ్తున్నాం మేమందరు డిస్కషన్ కోసం అని ఒక ట్వీట్ చేస్తున్నాను. దానికి రెస్పాన్స్గా జుబేర్ రిప్లై చేసి yes I'm also there అన్నారు. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారండి యుఎస్ ఎంబసీలో? ఎరిక్ గార్సెట్టి అని యుఎస్ అంబాసిడర్, మన దాకా అంబాసిడర్ ఉండే, ప్రెసిడెంట్ ట్రంప్ రాగానే పారిపోయింది ఇక్కడి నుంచి. యూజువలీ అంబాసిడర్స్ అట్లా పారిపోరు, వాళ్ళ ఆఫీస్ తీసుకున్నాక వాళ్ళు అక్కడి నుంచి ఒక కమ్యూనికేషన్ వచ్చినప్పుడే వీళ్ళు రాజీనామా చేసి వెళ్ళిపోతారు. పొలిటికల్ అపాయింటీస్ వీళ్ళందరూ. కొంతమంది చేయరు కూడా, మేము చేయలేము మమ్మల్ని తీసి పడేయండి అప్పుడు మేము వెళ్తా ఉంటారు కొంతమంది. కానీ గార్సెట్టి ప్రెసిడెంట్ ట్రంప్ ఎలక్షన్ గెలవంగానే ఈవెన్ బిఫోర్ ఆయన స్వేరింగ్ వచ్చే కన్నా ముందు ఆయన పారిపోయింది భారతదేశం నుంచి. ఓకే, ఛార్జ్ ఇంకెవరకు ఇచ్చేసి వెళ్ళిపోయాడు, ఎందుకంటే ఇదంతా బయటపడుతుంది ఆయనకు తెలుసు. మొన్న మొన్న ఎలాన్ మస్క్ మీరు చెప్పినట్ల ఇట్లా ట్వంటీ వన్ మిలియన్ డాలర్స్ మనకు దొరికింది, బంగ్లాదేశ్లో ఇరవై ఆరు మిలియన్ డాలర్లు పెట్టారు, రెజీమ్ చేంజ్ చేశారు అక్కడ, చాలా క్లియర్. డబ్బులు పెట్టి పిల్లలతో అక్కడ గొడవ చేపించేసి యూనిస్ని తీసుకొచ్చారు వీళ్ళందరూ. అది కాకుండా మనం చూసాం భారతదేశంలో to increase the voter turnout, నాకు అర్థం కాదు
మన ఓటర్ టర్న్అవుట్ వాళ్ళకి ఎందుకు?
వాళ్ళకెందుకు అంటే టర్న్అవుట్ పెంచడం కాదు. మీరు చూస్తుంటే అల్ జజీరా నుంచి వచ్చే కొన్ని న్యూస్ ఐటమ్స్ నేను మనం చూశాను, బహుశా క్లిప్స్ దొరికితే మీకు ఇస్తాను నేను, అది కూడా లింక్ మీరు పెట్టచ్చు. ఆ లింక్లో కూడా ఢిల్లీలో ఒక ముస్లిం మహిళని ఇంటర్వ్యూ చేశారు అల్ జజీరా, మా పేరు తీసేశారు ఎలక్టర్ రోల్స్ నుంచి, మేము ఓట్ చేయలేకపోతున్నాం అని చెప్పి ఆమె చెప్తుంది ఎలక్షన్ కన్నా ముందు. ఆలోచించండి ఎట్లా తెలిసిపోయింది పేరు లేదని, ఆమె చూసింది లిస్ట్ అంటే అక్కడ నెరేటివ్ సెట్ చేస్తున్నారు అన్నమాట. సెకండ్ రాహుల్ గాంధీ చూస్తుంటారు మీరు, ఎలక్షన్ రాగానే ఈవీఎంలు, దాని తర్వాత ఎలక్ట్రాల్ లిస్ట్. ఇప్పుడు కూడా ఖర్గే గారు చెప్తున్నారు ఎలక్ట్రాల్ లిస్ట్ అంతా అబద్ధం అది ఇది. మీరు ఏం చేశారండి? మీరు ఛాలెంజ్ చేశారా? ఇన్ఫ్యాక్ట్ ఎలక్ట్రల్ సిస్టంలో, ఓటింగ్ సిస్టంలో రాజుగారు, నేను బూత్లో కూర్చుంటుండే ముందు, ఇప్పుడు కాదు, నేను కాలేజీలో ఉన్నప్పటి నుంచి ఎలక్ట్రల్ ఆ టైంలో ఈవీఎం లేకుండే, బ్యాలెట్ పేపర్ ఉండే. ఎవరైనా ఓటింగ్ కోసం వచ్చినప్పుడు, అక్కడ అప్పుడు జనతా పార్టీ ఉండే ఆ రోజు, తర్వాత బీజేపీ వచ్చింది అనుకోండి, ఎలక్ట్ ఎవరైనా ఓటింగ్ చేయడానికి వస్తే డౌట్ ఉంటే మీకు స్పెషల్లీ ఓల్డ్ సిటీలో జరుగుతుంది చాలా మటుకు, ఛాలెంజ్ ఓట్ అంటారు, బుర్కా వేసుకొని వస్తారు, నేను కమీదా బి అంటారు, మీకు తెలియదు ఆమె ఎవరు, బుర్కా ఇంకా ఎవరు ఉన్నారు మనకు తెలియదు, బుర్కా తీయరు వాళ్ళు. సో మనం ఏం చేస్తామంటే ఛాలెంజ్ ఓట్ అనే సిస్టమ్ ఉంటుంది, we challenge చేస్తారు, this is not the actual voter. దానికి సపరేట్ డబ్బా ఒకటి ఉంటుంది, దాంట్లో పడేస్తారు. ఇప్పుడు నాకు ఈవీఎంలో తెలియదు ఎట్లా నడుస్తుంది ఛాలెంజ్ ఓట్ అని. తర్వాత ఆమెను తీసుకొని పక్కన తీసుకెళ్ళి ప్రూవ్ చేస్తే కరెక్ట్ అని చెప్తే దాంట్లో మార్క్ చేస్తారు వాళ్ళు. Okay, ballot paper number three eighty one challenge vote verified, లేకుంటే అది డౌట్ఫుల్గా పడి ఉంటుంది అక్కడ, కౌంట్ చేయరు. ఎనీవే అది సపరేట్. సో ఈ ఓటర్ టర్న్అవుట్ పెంచడానికి వీళ్ళు చేసే పద్ధతులు ఏంటి? ఒకటి, వీళ్ళే ఓటర్ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు ఫేక్గా. చూడండి, యుఎస్ చెప్తున్నారు ఓటర్ రిజిస్ట్రేషన్ మేము మేము పెంచుతున్నామని చెప్తున్నారు. ట్రంప్ గారు ఏం చెప్పారు ఇవాళ? Trump said it was to get somebody else in India to get elected. Somebody else, somebody అంటే మోదీ కూడా కావచ్చు. Okay, somebody else కాదు, ఎలక్షన్ కాదు ముందు కదా ఇది.
And Modi already elect అయ్యారు కదా.
So somebody else to get elected అంటే ఉన్న ప్రైమ్ మినిస్టర్ వెళ్తున్నారు, గెలుస్తున్నారు, ఎలక్షన్ తెలిసిపోయింది, కానీ ఇంకొకరిని గెలిపించడానికి చేసిన పని అని చెప్పి చెప్తున్నారు. చాలా క్లియర్ అనమాట Indication.
Very clear.
And president Trump దగ్గర మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మోదీ గారు వెళ్ళినప్పుడు ఒట్టిగా అంత పుకారేం లేపలేదు, కానీ ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ భారతదేశంలో ఈ గొడవ మొదలైంది. డోజ్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్, అది యూఎస్ఎయిడ్ నుంచి తీసిన ఇన్ఫర్మేషన్, ఎంత ఖర్చు పెట్టారో, ఎక్కడ ఖర్చు పెట్టారో, రెజ్యూమ్ చేంజ్ కానివ్వండి, ఇరాక్లో ఒక అమెరికన్ సీరియల్ నడిపించడానికి వీళ్ళు ఎంతో ఆరు మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టారు. వాళ్ళు సిసమే స్ట్రీట్ అని అక్కడ ఒక నడిపించడానికి ఇరాక్లో ఎవరు పట్టించుకుంటారండి? అట్లనే ఎల్జీబీటీ అది ఇది అని చెప్పి డబ్బులు విపరీతంగా ఖర్చు పెడతారు. ఈ ఎంబసీస్ యూజువల్లీ ఏం చేస్తారు రాజు గారు, మన దగ్గర ఉన్న జర్నలిస్ట్ ఉంటారు కదా, వాళ్ళ నుంచి పది మందిని సెలెక్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్. పది అంటే అమెరికా ఇప్పుడు మొత్తం ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఒక ఇరవై ముప్పై మందిని సెలెక్ట్ చేస్తారు. వన్ వీక్ వాళ్ళు యూఎస్ తీసుకెళ్తారు ఒక వారానికి ఒక ట్రిప్. యుఎస్ గవర్నమెంట్ క్యాపిటల్ అది వాషింగ్టన్ తిప్పి వాళ్ళ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ పెంటగన్లో తీసుకెళ్తారు, అక్కడ తీసుకెళ్తారు, ఇక్కడ మళ్ళీ మిగతా ఐదు రోజులు సైట్ సీయింగ్కి వెళ్ళిపోతారు, అన్నీ చేసుకుంటారు. వీళ్ళని కొనుక్కుంటారు ఈ జర్నలిస్ట్ని, ఇండైరెక్ట్గా కొనుక్కుంటారు వీళ్ళని. వీళ్ళందరూ సీనియర్ ఎడిటర్ లెవెల్లో ఉంటారు వీళ్ళు. ఇది రెగ్యులర్గా ఇప్పుడు కాదు, ఇప్పుడు మీరు దానికి మనం బైడెన్ తప్పు పట్టలేము, దానికన్నా ముందున్న ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ చేస్తారు. రష్యన్స్ చేస్తారు, జర్మన్స్ చేస్తారు, అందరు చేస్తారు. ఇది ఇక్కడ ఉన్న బిజినెస్ జర్నలిస్ట్ని చాలామంది జర్మనీకి తీసుకెళ్తారు, జర్మన్ గవర్నమెంట్ పాజిటివ్ న్యూస్ రావాలని చెప్పేసి. సో ఇరవై ఆరు మిలియన్ డాలర్ ఖర్చు పెట్టింది మీకు చాలా సింపుల్గా సులువుగా తెలిసిపోతుంది. మినిమం ఒక జర్నలిస్ట్ ఇండియాలో వీళ్ళ వీళ్ళ దాంట్లో రెండు వేల రెండు వందల ముప్పై మంది దొరికారు లిస్ట్లో ఉందని చెప్తున్నారు మనకి ఇక్కడ. చాలామంది దాంట్లో ప్రెడిక్టబుల్ క్యారవాన్ కానీ, క్వింట్ కానీ, స్క్రాల్ కానీ, అగేన్స్ట్ మోదీ అగేన్స్ట్ స్క్రాల్ కానివ్వండి, క్వింట్ కానివ్వండి, నరసింహన్ రామ్ హిందూ కానివ్వండి, మీరందరూ ఉన్నారు లిస్ట్లో.
అందరూ ఇండియా నుంచేనా? అందరూ భారత్ నుంచేనా?
మీరు చూసుంటారు రఫేల్ కానివ్వండి, ఫస్ట్ కాంట్రవర్సీ, పెగాసస్, హిండన్బర్గ్, అదానీ, ఇది మొత్తం సిరీస్గా వస్తుంది. సో ఎలక్షన్ కన్నా ముందు లేకుంటే పార్లమెంట్ సెషన్ కన్నా ముందు ఇదన్నీ మొదలవుతుంది. కన్సిస్టెంట్గా మీకు నెరేటివ్ బిల్డప్ చేస్తున్నారు. మోదీ అదానికి డబ్బులు ఇచ్చిండు, మోదీ రఫేల్ కొన్నప్పుడు డబ్బులు ఎక్కువ ఇచ్చిండు, అది చేసిండు ఇది చేసిండు, కాన్స్టెంట్గా ఒక న్యూస్ క్రియేట్ చేశారు మీరు. పెగాసస్ అబద్ధం అని చెప్పినప్పుడు నెక్స్ట్ అది పక్కన పెట్టేసి ఇంకెక్కడికి వెళ్ళిపోయిండు. రఫేల్ తప్పని చెప్పినప్పుడు సుప్రీంకోర్టు చెప్పినప్పుడు రఫేల్ని పక్కన పెట్టేసి ఈవీఎం మీదకి వచ్చేసిండు. ఏదో ఒక కన్సిస్టెంట్గా మోదీ గారు గెలిస్తే కూడా మోదీ గారు గెలవలేదు, ఈవీఎం గెలిపించారు. మోదీ గారు గెలవలేదు, ఓటర్ లిస్ట్ మ్యానిపులేట్ చేశారు. మీరు ఓడిపోయారని చెప్పట్లేదు వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. చూడండి ఢిల్లీలో, మహారాష్ట్రలో వాళ్ళ ఇంకా ఇద్దరు పార్ట్నర్స్ ఉన్నారు కదా, శివసేన కానివ్వండి, శరద్ పవార్, వాళ్ళు ఏం గొడవ చేయలేదు, ఓడిపోయాం ఓడిపోయామన్నారు. ఢిల్లీలో కూడా అరవింద్ కేజ్రీవాల్ ఆయన మెచ్చుకోవాలి ఆ మాటకైనా, ఓడిపోయాం మేమని చెప్పారు. కరెక్ట్. దానికి ఈవీఎంలో అది ఇప్పుడు కూడా ఖర్గే చెప్తున్నారు కాదు voter list voter list voter list.
ఏమనలేదు.
మీకు రెండు నెలల ముందు మీ ఓటర్ లిస్ట్ మీ చేతిలో ఉంటుందండి, మీకు ఇస్తారు పొలిటికల్ పార్టీస్కి అబ్జెక్షన్ కోసం. మీరేం చేశారు? మీరేం చేయలేదు, అది ప్రాబ్లం మీదన్నమాట. Voter list fake voter list మీరు ఛాలెంజ్ చేయండి. ఒక అడ్రస్లో నలభై మంది కనిపిస్తున్నారు, యాభై మంది కనిపిస్తున్నారు, ఓల్డ్ సిటీలో ఉంటుంది. ఒక ఇంట్లో ఒక నంబర్లో మున్సిపల్ నంబర్లో నాలుగు వందల యాభై మంది దొరికారు. అప్పుడు కూడా ఏం చేయలేదు, ఎందుకంటే ఓల్డ్ సిటీ ముట్టరు ఇక్కడ ఉన్న గవర్నమెంట్. అది ఇంకో మాట, మన పక్కన పెడదాం అది. So voter manipulation, voter registration, voter turnout influence చేయడం అంటే అది చాలా ఈజీగా చేయొచ్చు, సులభంగా చేయొచ్చు. Election Commission of India Mister S Y Qureshi ఉన్నప్పుడు అగ్రిమెంట్ సైన్ చేశారు, ఎంఓయు. అతనేమంటున్నారంటే నేను ఒక పైసా కూడా తీసుకోలేదు అంటున్నారు. కరెక్ట్, మీరు తీసుకోలేదు, మీరు కరెక్ట్ చెప్పారు. కానీ మీ దాంట్లో ఎవరైనా తీసుకున్నారా? అగ్రిమెంట్లో ఏం చెప్పారు? That we will provide data. ఎవరు? ఒక యుఎస్ ఎంటిటీకి ఇండియన్ ఓటర్ లిస్ట్లో డేటా ప్రొవైడ్ చేస్తారంట వీళ్ళు. ఆలోచించండి ఎంత విలువైన డేటా అది.
అవును.
వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి డైరెక్ట్ కాంటాక్ట్ చేసుకోవచ్చు వాళ్ళని. దాంట్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, అన్నీ ఉంటుంది దాంట్లో డీటెయిల్స్. బ్యాక్ ఎండ్లో, మనకు ఫ్రంట్ ఎండ్లో కనిపించదు, ఓటర్ ఐడీలో ఉండదు దాన్ని. దాన్ని మీ అడ్రస్తో సహా అన్నీ ఉంటుంది దాంట్లో. ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఎవరు ఇవ్వమన్నారండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి డేటా? మీరు ఏదో ఒక ఫారిన్ ఎంటిటీతో మీరు అగ్రిమెంట్ ఎట్లా సైన్ చేశారు? మీరు డబ్బులు తీసుకోలేదు, okay, agree with that point, బహుశా తీసుకోలేదేమో. కానీ మీరు ఎంఓయూ ఎందుకు సైన్ చేశారు? దాని వెనక సీక్రెట్ ఏముంది? ఇది మనం అడగాలి. కురేషి గారు అది ఇది అంటారు, అది ఎస్కేప్ అవుతారు. ఎలక్షన్ కమిషన్ గురించి రాహుల్ గాంధీ చెప్తూనే ఉంటాడు, నేను డిసెంట్ నోట్ ఇచ్చిన మన ఎలక్షన్ సిఈసి సెలెక్ట్ చేసినప్పుడు వాళ్ళ అమ్మగారు ఎలక్షన్ కమిషనర్ అపాయింట్ చేశారు, మన అందరికీ తెలుసు ఓపెన్గా. మన్మోహన్ సింగ్ తెలియకుండా, మన్మోహన్ సింగ్ అసలు తెలియని తెలియదు పాపం, ఈమె అపాయింట్ చేసుకున్నారు. Election appoint Sonia Gandhi directly appointed election commissioner. ఆమెకి ఏ పదవి లేదు, ఏం లేదు, పోస్ట్ లేదు.
అవును.
ఇది నేను చెప్పలేదు, మీరు ఏ న్యూస్ ఆ టైంలో న్యూస్ ఛానల్ అయినా ఏదైనా క్లిప్స్ తీసుకుంటే వచ్చేస్తుంది ఈజీగా. సో ఇట్లాంటి మన అందరికి తెలుసు, నవీన్ చావ్లా అందరికి ఆ పేరు కూడా తెలుసు అందరికి. సో ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే రాజుగారు, ఇండియన్ ఇన్ఫ్లుయెన్స్ ఎలక్షన్ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఇప్పుడు కాదు, సోవియట్ టైం నుంచే నడుస్తుంది. అది నెహ్రూ గారి టైం నుంచి, ఇందిరాగాంధీ టైం నుంచి, రాజీవ్ గాంధీ టైం నుంచి, మొరార్జీ దేశాయ్ వచ్చినప్పుడు చాలా మటుకు మొరార్జీ దేశాయ్ వ్యతిరేకంగా వీళ్ళు పనిచేశారు. దాని తర్వాత చంద్రశేఖర్ గవర్నమెంట్ ఎట్లా పడిపోయిందో అందరికీ తెలుసు. ఇందర్ కుమార్ గుజ్రాల్ గవర్నమెంట్తో ఏం జరిగింది తెలుసు. నరసింహరావు గారు ఒక్కరే పట్టుకొని ఉన్నారు కొంచెం కొన్ని రోజులు. దాని తర్వాత మన్మోహన్ సింగ్ వచ్చారు. మన్మోహన్ సింగ్ ఎనివే డిఫాక్టో, ఆయన అసలు ఏం తెలియదు ఆయనకి పాపం. సోనియా గాంధీ మొత్తం గవర్నమెంట్ నడిపిస్తుండే. దీని అన్నిటికీ ఒక లింక్ ఉంటుంది. ఎందుకంటే ఫారిన్ గవర్నమెంట్స్కి వాళ్ళ చెంచాలు వచ్చి ఇక్కడ కూర్చుంటే చాలా బాగుంటుంది. ఒక టైంలో మిట్రోకిన్ ఆర్కైవ్స్కి వెళ్తే మీరు రష్యన్ మిట్రోకిన్ ఆర్కైవ్స్ కేజీబీ ఒక స్టోరీ ఉండే, ఒక స్పైది మిట్రోకిన్ ఆర్కైవ్స్ అని చెప్పి మీరు టాష్కెంట్ ఫైల్స్ చూసుంటారు. మిట్రోకిన్ అని ఆయన డిఫెక్ట్ చేశారు, కేజీబీ ఏజెంట్. అతను చెప్పాడు భారతదేశంలో, దానికన్నా ముందున్న కేజీబీ ఏజెంట్స్ కూడా చెప్పారు, భారతదేశంలో క్యాబినెట్లో అప్పుడున్న ఇందిరాగాంధీ క్యాబినెట్లో ఇరవై ఆరు మంది cabinet ministers were under K G B payroll.
Oh
K G B అంటే కే క్యాబినెట్లో జరిగే డిస్కషన్ నిమిషాల లోపల కేజీబీకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, ఏం డిసైడ్ చేశారని చెప్పేసి.
సో చాలా మటుకు బ్లిట్స్ అని ఒక ఒక పేపర్ ఉండే ఆ టైంలో, ఆర్కే కరంజియా, నేనంతా కాలేజీలో ఉన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు చదువుతుండేదంతా ఓపెన్లీ సోవియట్స్. ఆయన చెప్పేటోడు నాకు డబ్బులు కేజీబీ వారు, కేజీబీ అని చెప్పారు, సోవియట్ యూనియన్ ఇస్తారని చెప్పి. ఇప్పుడు నరసింహన్ రామ్ హిందూకి డబ్బులు ఎట్లా ఇస్తారు, communist Chinese Chinese communist party అట్లా అప్పుడు సోవియట్ యూనియన్ ఉండే యుఎస్ఎస్ఆర్ వాళ్ళు డబ్బులు ఇస్తుండే. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, నెరేటివ్ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి. బ్లిట్స్ అయితే కరప్షన్ కేసెస్ మీద ఎప్పుడు పట్టుకుంటారు, దాని మీద న్యూస్ డైలీ వస్తుంటే ఎవ్రీ వీక్ ఒక న్యూస్ వస్తుంది కరప్షన్ కేసు మీద.
కాదు సురేష్ గారు, ఇంత జరుగుతూ ఇది చట్ట వ్యతిరేకం కాదా? లీగల్ ఫ్రేమ్లోనే జరుగుతుందా ఇదంతా?
లీగల్ ఏం లేదండి, ఇదంతా ఇల్లీగల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డబ్బులు బయట నుంచి వచ్చిన డబ్బులకి ఒక అకౌంట్ ఉండాలి. ఎఫ్సిఆర్ఏ రెగ్యులేషన్స్ అని ఉంటుంది మన దగ్గర. వీళ్ళు డబ్బులు ఇచ్చేది ఎన్జిఓస్కి ఇస్తారు. ఒక ఏదో ఒక పేరు ఉంటుంది. ఇప్పుడు తీస్తా సెటిల్ వాడు చూసుంటారు మీరు, ఒక ఆమెకు ఎన్జిఓ పెట్టుకున్నారు, మొత్తం డబ్బులు తీసుకొని వైన్ కొనేసింది, చీజ్ కొనేది, అన్నీ చేసింది. ఆ పాప సొసైటీ వాళ్ళు, గుల్రే సొసైటీ ఏదో ఉండదు, గుల్బర్గ్ సొసైటీ, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆ డబ్బులు కూడా మొత్తం వాడుకుంది ఆమె. ఎఫ్సిఆర్ఏ రెగ్యులేషన్ మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత last especially last four five ఇయర్స్లో చాలా టైట్ చేసేసారు. ఎఫ్సిఆర్ రెగ్యులేషన్ ప్రకారం ప్రతి ఎన్జిఓకి ఆడిట్ చేసి వాళ్ళ యాన్యువల్ బ్యాలెన్స్ షీట్ ప్రజెంట్ చేయాలి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్కి. వీళ్ళు చేయరు. మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కూడా పెట్టాలి కాపీ ఒకటి, చేయరు వీళ్ళు. చాలామంది నైంటీ పర్సెంట్ చేయరు, పది మంది పది శాతం మంది చేస్తారనమాట. మీరు చూసుంటారు దాంతో అమ్నెస్టీ ఇంటర్నేషనల్ కానివ్వండి, ఓకే, మిగతా చాలా మటుకు ఆర్గనైజేషన్, హర్ష్ మందర్ వాళ్ళ గ్రూప్ ఒకటి ఉంది వాళ్ళది, ప్రశాంత్ భూషణ్ ఒకటి ఎన్జిఓ, వీళ్ళందరూ చూడండి మీరు, వీళ్ళ ఒక్కొక్క వీళ్ళ వెంట వెనక ఒక ఎన్జిఓ పేరు ఉంటుంది, కానీ ఆర్గ్యూ చేస్తుంది వీళ్ళే. మొన్న కూడా మీరు చూసుంటారు, కేసు ఆర్గ్యూ చేయడానికి చీఫ్ ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్ వ్యతిరేకంగా ప్రశాంత్ భూషణ్ కేసు ఫైల్ చేశారు. ఎన్జిఓ ఏదో పేరు పెట్టుకున్నారండి, వీళ్ళకి డబ్బులు ఇచ్చేది వీళ్ళు. ఎందుకంటే ప్రశాంత్ భూషణ్ లైక్ కపిల్ సిబల్ యాభై వేలు లక్ష రూపాయలు నిమిషాలు ఒక గంటకు తీసుకుంటారు. డబ్బులు ఎవరు ఇస్తున్నారు వీళ్ళకి? అది మనం చూస్తే చాలా మటుకు ఈ ఈ కార్టెల్ ఎట్లా అంటే, మీరు అడిగారు చట్టవిరుద్ధమా చట్టం, అన్నీ ఇల్లీగల్ అండి, completely illegal. First of all regime change చేయడానికి మీరు ఒక గవర్నమెంట్ కరెక్ట్
ఆర్గనైజ్డ్ క్రైమ్స్ అంటారు కదా, అలా జరుగుతుందా లేకపోతే బిహైండ్ కర్టెన్ ఇల్లీగల్గా
సి ఆర్గనైజ్ క్రైమ్లోనే మీకు ఒక వర్డ్ ఉంది ఆర్గనైజ్డ్ అని. ఇది ఆర్గనైజ్ కాదు, ఇది వెనక నుంచి అన్ఆర్గనైజ్గా నడిపిస్తారు. ఇది ఎవరికి తెలియకుండా ఒక ఎన్జిఓకి డబ్బులు ఇస్తారు. రాజుగారిని చెప్తున్నాను, మినిమం జర్నలిస్ట్ ఈ పేరోల్లో ఉన్న రెండు వేల మంది జర్నలిస్ట్కి నెలకు రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు దాకా ఇచ్చారు, depending on your seniority. Editors ఉంటే వాళ్ళకి పది లక్షలు కూడా ఇస్తారు, వాళ్ళకి క్యాష్ ఇస్తారు, వాళ్ళకు చెక్ లేదు, పేమెంట్ లేదు, ఏం లేదు. అప్పుడు రూటే మారిపోయింది. ఆలోచించండి. There is no U S U S M B withdraw చేసుకుంటారు, యుఎస్ ఎంబసీ వాళ్ళే దాన్ని కన్వర్ట్ చేసుకుంటారు ఇండియన్ రూపీస్లో, వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారు, అంతా జరుగుతుంది.
proof prove చేయలేము.
ఇంకా కొంతమంది అంటారు మాకు ఇదొద్దు హవాలాలు వేయండి, ఆ దుబాయ్లో పడేయండి డబ్బులు అంటారు. ఇదంతా జరుగుతుంది. So major part of Indian, Shekhar Gupta కానివ్వండి, మిగతా వాళ్ళు చాలామంది జర్నలిస్ట్ వీళ్ళందరినీ కొనుక్కున్నారు. రాజ్దీప్ సర్దేశాయ్ ఉండొచ్చు, బర్ఖా దత్ ఉండొచ్చు, వీళ్ళందరినీ వాళ్ళకి రెగ్యులర్ వాళ్ళ లైఫ్ స్టైల్ చూడండి, వాళ్ళ లైఫ్ స్టైల్ చూస్తే పరేషాన్ అయిపోతారు. For example Sagarika Ghosh and Rajdeep Sardesai వారి ఇల్లు యాభై నాలుగు కోట్లు విలువ దాన్ని.
ఒక జర్నలిస్ట్గా ఉండి, నేను కూడా జర్నలిస్ట్గానే ఉన్నాను కదా, నాకు టూ బెడ్రూమ్ హౌస్ ఉంది అంతే, ఒక వెయ్యి వెయ్యి స్క్వేర్ ఫీట్ కూడా లేదు. మనం అంతే ఉన్నాం మనం, no no problem, no complaint, happy. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, ఏం చేయలేదు. కానీ అంత కాదు కదా, చాలామంది బయట మాట్లాడి పెద్ద పెద్ద మాటలు అంటారు, కానీ లోపల నుంచి క్యాష్ ప్యాకెట్లు వస్తాయి వాళ్ళకి. అది లోకల్ లెవెల్లో ఉన్న ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి రావచ్చు, ఇంకా ఎక్కడి నుంచి అయినా రావచ్చు, ఎన్జిఓ నుంచి రావచ్చు, ఇండస్ట్రీస్ దగ్గర, కానీ డబ్బులు వస్తాయి వాళ్ళకి.
ఓకే,
ఆ లైఫ్ స్టైల్తో వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు. సో ఈ జర్నలిస్ట్ని ఫస్ట్ కొనుక్కుంటారు, సెకండ్ లెవెల్లో ఎన్జిఓస్ని కొనుక్కుంటారు. ఇప్పుడు మీరు చూడండి, Bharat Jodo Yatra, farmers protest, Shaheen Bagh protest, Delhi riots, Sterlite campaign తమిళనాడులో తూత్తుకుడిలో, ఇదంతా ఆర్గనైజ్ చేసింది ఇట్లాంటి ఈ మనుషులే. మన కాపర్ నెట్ ఎక్స్పోర్టర్ ఉన్న కాపర్ నెట్ ఇంపోర్టర్ అయిపోయాం ఇప్పుడు స్టెర్లైట్ బంద్ చేసిన తర్వాత. ఎవరు చేపించారు అందరికి తెలుసు. వన్ పర్టికులర్ రిలీజియస్ కమ్యూనిటీని వాడుకున్నారు వాళ్ళు. ప్లాంట్ బంద్ చేయాలంతే, మీరు ఎక్కడైనా పెట్టుకోండి కానీ అక్కడ పెట్టకూడదు, మీ భారతదేశంలో పెట్టకూడదు, మీ చైనాలో పెట్టుకోండి. ఆలోచి ఎవరు చేయించారు అది? ఆబ్వియస్లీ ఎవరో ఈ ఇండియాని కాపర్ అమ్మడానికి ట్రై చేస్తున్న నేషన్ చేశారన్నమాట. సో ఈ న్యూస్ మొత్తం ఇప్పుడు వచ్చిన దాని ప్రకారం, ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పిన తర్వాత రాహుల్ గాంధీ కానీ, ఖర్గే గారు కానీ, మమతా బెనర్జీ కానీ, మిగతా ఎవరు అరవింద్ కేజ్రీవాల్ కానీ ఇది అబద్ధం అని చెప్పలేరు. పర్సన్ యుఎస్ ప్రెసిడెంట్ ఇచ్చిన statement that they try to get somebody else, అంటే ఇంకోవరినో ఇండియాలో ఎలక్ట్ చేయడానికి చేసిన పని. ఇంకెవరో అనేది మన అందరికి తెలుసు ఎవరనేది.
తెలుసు తెలుసు.
ఆయనంట జరిగిన క్యాంపెయిన్ ఎవరు, ఎవరు నడిపించారు. ఈ డీప్ స్టేట్ డీప్ స్టేట్ అని మనం మాట్లాడుతుంటే డీప్ స్టేట్ ఒక పార్ట్ ఇది యుఎస్ఏ. ఇదంతా బయటకు వచ్చింది మంచిదే, కానీ దీనికి ఇప్పుడు డీటెయిల్గా ఎంక్వైరీ ఉండాలి. కానీ ఎంక్వైరీ పెడితే కూడా రాజుగారు పది పైసలు కనిపించదు మీకు. మొత్తం వీళ్ళు ఖర్చు పెట్టుంటారు, ఖర్చు కాదు వీళ్ళు రియల్ ఎస్టేట్ కొనేసుకుంటారు, బేనామీ పేర్లు పెట్టుకుంటారు, బంగారం కొనుక్కుంటారు, అంతా చేస్తారు ఈ జర్నలిస్ట్ కానీ ఎవరైనా కానీ ఎడిటర్స్. కానీ ఎవరు వాళ్ళ పేరైనా బయట పెట్టాలి. ఎవరెవరు యుఎస్ ఎంబసీ నుంచి ఈజీగా మీకు దొరికిపోతుంది. ఎరిక్ గార్సెటీని ఆయనకి డిప్లొమాటిక్ ఇమ్యూనిటీ లేదు, ఆయన రిటర్న్ పంపి పిలిపించాలి ఎంక్వైరీ. ఆయన ఇక్కడ రాకుండా at least online video conferencing via case file చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఎవరెవరు డబ్బులు ఇచ్చారో స్టేట్మెంట్ ఇవ్వండి, ఎందుకంటే చేసిన చట్టవిరుద్ధం అది, దాని మీద ఎంక్వైరీ ఉండాలి. ఎవరెవరు చేశారో వాళ్ళ పేర్లు అని చెప్పండి, మీరు పనిష్ చేయలేరు వాళ్ళని. రాహుల్ గాంధీ మీరు కేసు ఫైల్ చేయొచ్చు, ఆయన జైలు కూడా పోడు ఎప్పుడు. పెద్ద పెద్ద మాటలు అంటారు కానీ వాళ్ళు పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకొని బయటకు వచ్చేస్తారు. సో కానీ కానీ నేమ్ అండ్ షేమ్ దమ్ అంటారు ఇంగ్లీష్లో. పేర్లు చెప్పండి, వాళ్ళని మొత్తం సొసైటీ మీద ముందు ఎక్స్పోజ్ చేయండి వాళ్ళని, అది చేయాలి. అది మీలాంటి జర్నలిస్ట్ కూడా, మీలాంటి మన nationalist hub లాంటి ఛానల్స్ కూడా దాన్ని కంప్లీట్ ఎంటబడాలి. నేషనల్ లెవెల్లో రిపబ్లిక్ కానీ మిగతా ఛానల్స్ చేస్తుంటారు, కానీ at local level Telugu audience కూడా తెలియాలి ఎవరెవరికి డబ్బులు ఇచ్చారు, హైదరాబాద్లో ఎంతమంది జర్నలిస్ట్కి డబ్బులు ఇచ్చారు, డెఫినెట్గా ఇచ్చి ఉంటారు. ఆ ఎడిటర్లు ఎవరు, ఎవరెవరికి డబ్బులు ఇచ్చారు, అది మనం బయటికి తీసుకురావాలి.
నిజమే సురేష్ గారు, it never happened in the history నాకు తెలిసి.
నెవర్.
వాళ్ళే ఓపెన్గా వచ్చి, అండ్ మొన్న ఎలన్ మస్క్ మాట్లాడిన దాంట్లో కూడా నైంటీ ఫైవ్ నుంచి till today two billion dollars కేవలం టూ బిలియన్ డాలర్స్ ఫండ్స్ ఇండియాలో పంప్ చేశారు, ఫండింగ్ చేశారు. అండ్ ఎలక్షన్ డ్యూరింగ్ ఎలక్షన్ ప్రాసెస్లో ఫోర్ ఎయిటీ మిలియన్ డాలర్స్ ఎంత చెప్తున్నారు. అంటే ఎలక్షన్ వ్యవస్థను మ్యానిపులేట్ చేయడానికి, క్యాంపెయిన్ చేయడానికి ఓన్లీ ఎన్జిఓలకి, జర్నలిస్టులకు మాత్రమేనా, లేకపోతే పొలిటికల్ పార్టీస్ కూడా ఎంతో కొంత ఫండ్ ఎల్లు ఎల్లు ఉంటుందంటారు?
మ్యానిపులేట్ పొలిటికల్ పార్టీస్ ఫండింగ్ అక్కర్లేదండి, వాళ్ళకి డైరెక్ట్గా డబ్బులు వస్తుంది. వాళ్ళకి వాళ్ళకి ఇండస్ట్రియల్ హౌసెస్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఇస్తారు. ముందు ఎలక్ట్రల్ బాండ్స్ ఉన్నప్పుడు చాలా బాగుండే, దాన్ని కొట్టిపడేశారు సుప్రీంకోర్టు. ఇప్పుడు మొత్తం బ్లాక్ మనీ అయిపోయింది, టేబుల్ వెనక కింద నుంచి ఇస్తారు డబ్బులు ఇప్పుడు అంతే. సో ఆ అకౌంట్ పోయింది అక్కడ. ఇది చాలా మటుకు మీకు ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే media is the biggest influencer. Zubair లాంటి వాళ్ళు, ధ్రువ్ రాతి లాంటి వాళ్ళు సోషల్ మీడియాని యూజ్ చేసి చేసే మనుషులు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. వాళ్ళకి డబ్బులు ఇస్తారు. వీళ్ళందరూ బతికేది ఇట్లనే. వాళ్ళకి వాళ్ళకి ఇట్లాంటి డబ్బులు ఇచ్చి వాళ్ళని కొనుక్కుంటారు. కానీ వాళ్ళు మాటలు మాట్లాడితే అంతా ఒక thirty thousand square thirty thousand ఫీట్లో మాట్లాడతారు వాళ్ళు. మేము అది మేము మహాత్మా గాంధీ తర్వాత మేమే పుట్టాము అట్లా మాట్లాడతారు కదా. చేసే పనులు ఇట్లాంటి పనులు చేస్తారు వాళ్ళు. సో వీళ్ళని ఎక్స్పోజ్ చేయాలి. అది నాకు పర్సనల్ ఎజెండా ఉంది నాకు కూడా.
ఈ పేర్లు ఎవరు బయట పెట్టాలి? పేర్లు ఎవరు బయట పెట్టాలి? America government government బయట పెట్టాలా, లేకపోతే
American government yes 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 Indian government should first file a case. Now that Trump has said it, Trump గారు చెప్పేశారు కదా, చెప్పారు ఇట్లా డబ్బులు పెట్టారు ఎవరినైనా. Now there is a proof, use that video proof, file F I R. F I R file చేసిన తర్వాత ఎంబసీకి వెళ్ళి డీటెయిల్స్ అడగాలి. ఒకసారి వాళ్ళు డిప్లొమాటిక్ ఇమ్యూనిటీ అంటారు, మేము అది, కానీ బైడెన్ ఇప్పుడున్న యూఎస్ ఎంబసీ ఇండియాలో ఇవ్వకపోతే కూడా అక్కడ యూఎస్ నుంచి తెప్పించుకోవచ్చు మన information. Because Trump is against Trump election stop చేయడానికి రెండు వేల ఇరవైలో చేసిన ఇదే మనుషులు చేశారు ఇట్లాంటి పనులన్నీ అక్కడ. అప్పుడు చేసిన అదే కుట్ర భారతదేశంలో చేశారు. So Trump will definitely give the names. Trump, Elon Musk ఎవరైనా ఇచ్చేస్తారు. మన పేర్లు తెచ్చుకొని వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ పెట్టాలి. కానీ కేసులు గెలవడం, కేసులు ప్రాసిక్యూషన్ దాకా వెళ్ళడం చాలా కష్టం. కానీ అట్లీస్ట్ వాళ్ళని పేరు పెడితే మార్కెట్లో రేపు రో ప్రజల ముందు తిరగలేరు రోడ్డు మీద, అట్లా చేయాలి వాళ్ళ పని చేసేసారు.
ప్రజల ముందు వాస్తవాలను ఏంటో పెట్టాలి, అది చేయాలి. నిజమే, మీరు అన్నట్టుగా డీప్ స్టేట్ అనేది అమెరికా హిస్టరీలో ఎప్పుడూ పార్ట్ ఆఫ్ the government అంటారు. కాకపోతే ట్రంప్ ఇప్పుడు ఓపెన్గా ఎందుకు వచ్చినట్టు తన సీటుకి ఎసరు తెచ్చారు కాబట్టి ఆ కోపం ఆయనకుంది.
అదే ఆ కోపం ఉంది దానికి,
That's the reason he exposed expose So చూద్దాం, మీరు అన్నట్టుగా అమెరికా చెప్పింది చెప్పింది ఇక భారత ప్రభుత్వం కూడా దానికి అనుగుణంగా ఏం చేస్తే బాగుంటుంది, ఆ ఎవరెవరికి అందే నిధులు, ఎక్కడికి అందాయి, ఈ వేల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయి, ఇవన్నీ కూడా భారత ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అదే అంటున్నారు. కరెక్ట్,
కేసు పెట్టాలన్నా ఏం చేస్తే లీగల్ ప్రొసీడ్ చేయాల్సిందే.
డెఫినెట్గా.
Yeah, thank you thank you Suresh గారు. ప్రజలు వాస్తవాలు ప్రజల ముందుకు రావాలని కోరుకుందాం మనస్ఫూర్తిగా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇది ఇవాళ ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే N H T V Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.